భూతాని త్రిపాదస్యామృతం దివిః త్రిపాదోర్ధ్వోదయత్పురుషః
పాదోస్మేహాభవాత్ పునః తతో విశ్వం కృత్వా పదో
పునః జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమో జాతాయ వై నమో నమః. భవే భవేనాది భవే భవస్వ మాం భవోద్భవాయ నమః.
అమ్మ పేరు శకుంతల, సంజయ్ కుమార్.
హర హర మహాదేవ్, హర హర మహాదేవ్, హర హర మహాదేవ్.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం
అన్నా.
గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే రాజాధిరాజాయ ప్రదేయసాగినే నానాయ కుర్మహే సమే కామాన్ కామ కామేశ్వరో వై శ్రవణో దదాతు.
హిందూ బంధువులందరికీ, ముఖ్యంగా పద్మశాలి కుటుంబ బాంధవులందరూ కూడా మార్కండేయ స్వాముల వారి జయంతి సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు. తప్పకుండా స్వామివారి ఆశీర్వాదంతో అందరూ నిండు రోజులు ఆయుర ఆరోగ్యాలతో ఒక ప్రశాంతమైన జీవితం గడపాలని చెప్పి, వాళ్ళ కష్టాలన్నీ తొలగిపోయి ఒక సంస్కారవంతమైన జీవితం గడిపే విధంగా ఆ స్వామివారు ఆశీర్వాదం అందజేయాలని చెప్పి ఆ స్వామివారిని తలుస్తూ కొలుస్తూ, ప్రతి సంవత్సరం కూడా సిరిసిల్లలో సంఘం ఆధ్వర్యంలో మార్కండేయుల వారి ఉత్సవాలు చాలా బ్రహ్మాండంగా ఘనంగా జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే.
కానీ ఈసారి కొత్తగా దేవాలయ నిర్మాణం, పునర్నిర్మాణం జరుగుతున్నాం అయినప్పుడు కూడా ఆ స్థాయిలోనే ఈరోజు ఉత్సవాలు నిర్వహించే ప్రయత్నం చేయడం చాలా సంతోషం. తప్పకుండా దేవాలయ నిర్మాణానికి హిందువులందరూ సహకరించాలి, అందరూ భాగస్వామి ఉండాలి. అయోధ్యలో ఐదు వందల సంవత్సరాల నుంచి ఎదురుస్తున్నటువంటి దివ్యమైన భవ్యమైన రామమందిర నిర్మాణంలో దేశవ్యాప్తంగా ప్రతి హిందూ భాగస్వామితోని దేవాలయ నిర్మాణం జరిగింది. ఇవాళ సిరిసిల్ల పట్టణంలో కూడా మార్కండేయుల వారి దేవాలయంలో అందరి భాగస్వామి ఉండాలి. అందరు కలిసిమెలిసి సంఘటితంగా సమైక్యంగా ఈ దేవాలయ నిర్మాణంలో భాగస్వామి కావాల్సి వస్తుంది. చాలా పవర్ఫుల్ టెంపుల్ కాబోతున్నది సిరిసిల్ల ఈ ప్రాంతానికి మొత్తం. చుట్టుపక్కల జిల్లాలో కూడా ఈ టెంపుల్ యొక్క స్వామి వారి యొక్క శక్తి ఇవాళ వ్యాపితమైనటువంటి అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా దానికి పార్లమెంట్ సభ్యునిగా, ఒక హిందువుగా తప్పకుండా నేను కూడా సహకారాలు అందిస్తా. చాలా పవర్ఫుల్ టెంపుల్, అందరికి కలిసి ఉండాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ మరొకసారి మార్కండేయుల వారి జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్, జై మార్కండేయ.
జై మార్కండేయ.